శ్రీనివాసుడు రాగవసుడై పద్మావతి వైపు అడుగులు వేయసాగాడు. అంతే, చిలకత్తెలు వారించడానికి రాళ్ళు రువ్వారు. శ్రీనివాసుడు గాయాలతో శేషాచలం చేరగా తనయ ముఖం చూసిన వకుళమాత ఏమైంది నాయనా అని అడుగుగా జరిగిన వృత్తాంతమంతా తన తల్లికి వివరిస్తారు. ఈ అవతారంలో ప్రధాన లక్ష్యం పద్మావతిని పరిణయం ఆడాలని తెలుపుతాడు. దానిని ఎలాగైనా సాధించమంటాడు. ఈ యొక్క సన్నివేశాన్ని ఇప్పుడు మన వారు చక్కగా వివరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. అంటూ పలికిన స్వామిని చూసి అసలు పలుకు చెల్లను తెలిసి ఒక్కొక్కడిగా తెలియదు అందరి కాలవసరమే కురిపించే తల్లిని చూసి తల్లి ఒకట ఏమిటి తండ్రి ఈ గాయం? చంద్రుని మించిన మోమును చూస్తా, విశాలమైన నుదురును చూస్తా, నీలాల వంటి కళ్ళను చూస్తా, సంపెంగి వంటి ముక్కును చూస్తా, శంఖము వంటి కంఠము చూస్తా, యక్షి పైన వృక్షమును చూస్తా, అద్దాల వంటి పదములు చూస్తా, కదే వచ్చే బొమ్మను చూస్తా, ఆకాశరాజు పుత్రిక ఆమె పద్మావతి పేరు దాని. రాజులతోటి బియ్యమంతగా సంపదలే లేని వారము. వెంకటేశ్వరుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. మా మనసే భరోసా ముందు కదా, మా మనసే భరోసా ముందు కదా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
పద్మావతి అందరూ విన్న వకుళమాత ఆ రాజులతో బియ్యము మనకు సరిపాట అనగా అప్పుడు శ్రీనివాసుడు పద్మావతి జన్మ వృత్తాంతాన్ని ఎలా చెప్పెను. రాముడు వనవాస సమయంలో సీతను రావణాసురుడు అపహరించి పోవడానికి వస్తాడు. అప్పుడు అగ్నిదేవుడు తన రక్షణలో ఉన్నటువంటి వేదవతిని తీసుకుని వచ్చి సీత స్థానంలో ఉంచి సీతను భద్రంగా తన భార్య వద్ద భద్రపరుస్తాడు. వేదవతి లంకలో బందీగా ఉండి కష్టాలు పడుతుంది. రావణ సంహారము తర్వాత రాముడు వేదవతిని సీత అనుకుని అగ్ని పరీక్ష పెట్టాడు. అప్పుడు సీత వేదవతిని భార్యగా స్వీకరించమని కోరగా అప్పుడు శ్రీరాముడు, నేను ఈ జన్మలో ఏకపత్ని వ్రతుడను, మరో జన్మలో పద్మావతిగా తను పుడుతుంది, అప్పుడు నేను శ్రీనివాసుడినై పరిణయం ఆడతానని సీతకు మాట ఇస్తాడు. అది విన్న వకుళమాత పెళ్లి రాయబారానికి బయలుదేరుతుంది. అటువంటి దయాసముద్రుడైన శ్రీరాముని నామస్మరణ చేసుకుందాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. తెలుగు వీర పంచవటి సీమలో రామ కొలువు చేయ సౌమిత్రి ప్రేమలో. తెలుగు వీర పంచవటి సీమలో రామ కొలువు చేయ సౌమిత్రి ప్రేమలో. కొలువు తీరే రాఘవుడు భామతో శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. రాముకనే ప్రేమగనే రావణు చెల్లి, చెవులు కోసె సౌమిత్రి రాపిల్లి. రాముకనే ప్రేమగనే రావణు చెల్లి, చెవులు కోసె సౌమిత్రి రాపిల్లి. రావణుడా మాట విని పంతము పూని, రావణుడా మాట విని పంతము పూని, మైథిలిని కొనిపోయే మాయలు పన్నే. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. రఘుపతిని రవిసుతిని కలిపిన హనుమ, రఘుచేతను సుగ్రీవుని రామవచన మహిమ. రఘుపతిని రవిసుతిని కలిపిన హనుమ, రఘుచేతను సుగ్రీవుని రామవచన మహిమ. పతి ఉపకృతి చేయమని పలికెను సముదా, పతి ఉపకృతి చేయమని పలికెను సముదా. హనుమంతుడు లంకనేరి వెలగెను నలుదశలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, శ్రీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. శీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. శీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. శీలవతి సీత కథ వినుడోయమ్మ. చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్షను కోరే రఘుపతి. అయ్యో నిజపై అనుమానమా, ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిగా ఈ పరీక్ష.
పురిమి తరలిరగుని శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. శీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. శీలవతి సీత కథ వినుడోయమ్మ. శీలవతి సీత కథ వినుడోయమ్మ. వినుడోయమ్మ, వినుడోయమ్మ. జై శ్రీరామచంద్రమూర్తికి జై.
అమ్మా నీవు సందేహింపకు నీకొక మర్మము తెలిపెదను.
త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను.
తండ్రి ఆనతి తలదాల్చి నేను అరణ్యవాసము చేసితిని.
క్రూరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టే.
లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడే అడ్డుపడెను.
నిజమగు సీత నా కడగలదు, మాయా సీత నీకు వలదు.
తన కడ ఉన్న వేదావతిని రావణు వెంట పంపెనుగా.
నిజమగు సీతను అగ్నిదేవుడు పదిలముగానే ఉంచెనుగా.
రావణ సంహారం జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరాగా.
లోకము కొరకే సందేహింపక అగ్నిలో దూకెను జానకి అప్పుడు.
నిజమగు సీతను నాదరి చేసి అగ్నిదేవుడే వరమడిగే.
వేదావతిని పరిణయమాడి ఆమె కోర్కెను తీర్చుము.
కలియుగమందున వేదావతి పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుతు నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చితిని.
మా కళ్యాణమే చేయుము తల్లి సందేహింపక వెళ్ళిరా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందుగదా. మా మనసే పరవశమందుగదా. మా మనసే పరవశమందుగదా.
ఓం నమో వెంకటేశాయ. ఇక మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే సూర్యశ్రీ రాను వచ్చేస్తున్నారు. ఇక మంచి మంచి సన్నివేశాలతో, చక్కని ఘట్టాలతో ఎంతో హుషారుగా మన కళ్యాణ గానాలపము జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ ఆద్యంతం తిలకించి స్వామివారి కరుణ కటాక్షాలు సంపూర్ణంగా పొందాలని మనసారా కోరుకుంటూ, ప్రతి గృహంలో కూడా మన ఇంట్లో వాళ్ళ యొక్క పెళ్లికి ఏ విధంగా అయితే మనం ప్రిపేర్ అవుతామో, ఒక స్వామివారికి కూడా అలాంటి ఘట్టాలన్నీ కూడా ఈ కార్యక్రమంలో చక్కగా వివరించబడతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆతలికించి స్వామివారి కరుణ కటాక్షాలు సంపూర్ణంగా పొందాలని మనసారా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
జగన్నాటక సూత్రధారి శ్రీనివాసుడు ఎరకలసాని వేషంలో వచ్చి సోది చెప్పడం ఇక్కడ మనకు ప్రత్యక్షంగా చూపించడం జరుగుతుంది. దృశ్యమాలికగా చాలా ఖచ్చితంగా ఉంటుంది ఈ సోది కార్యక్రమం. ఈ సోది కార్యక్రమాన్ని వినండి. ఎంచేతనంటే ఈ రోజుల్లో ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. పల్లెల్లోనే కాదు, పట్టణాల్లోనే కాదు, ఈ సోది కార్యక్రమం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది. కానీ మన కళ్ళ ముందు సాక్షాత్తు శ్రీనివాసుడు పద్మావతి సోది చెప్తున్నట్లుగా ఆస్వాదిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
జరగబోయేది చెబుతాను. సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను.
ఓ సోదమ్మి, ఇటురా.
ఆ వస్తున్నానమ్మా. ఎవరమ్మా పిలిచేది?
మా ధరణీదేవి గారు పిలుస్తున్నారు.
ఆ వస్తున్నానమ్మా.
అమ్మా పద్మావతీదేవి, సోది చెప్పుటకు ఎరకలసాని వచ్చిందిరా అమ్మా.
అంబ పలుకు, జగదాంబ పలుకు, పలుకోయమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, అంబ పలుకు, జగదాంబ పలుకు, పలుకోయమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలుకుల తల్లి చదువుల తల్లి పలుకు, పలుకుల తల్లి భద్రకాళి పలుకు, ధ్వజవాడ దుర్గమ్మ తల్లి పలుకు, ముద్దాపురం ముళ్ళమ్మ తల్లి పలుకు, కొండాలమ్మ తల్లి పలుకు, భువ్వదానమ్మ తల్లి పలుకు, దువ్వ మహాలక్ష్మమ్మ తల్లి పలుకు, కొండదేవర పలుకు, పలుకరేమ్మా పలుకు, నాకు మంచి వాక్కునివ్వరే. ఓయమ్మ, ఏమిటే అలా మూతు ముడుచుకు కూర్చున్నా?
చూసావటే సింగి?
ఆ చూస్తూనే ఉండా.
చూడవే సింగి, 10 రోజుల నుండి అమ్మాయి గారి పరిస్థితి ఇది. మనసు మనసులో లేదు, మనిషి లోకంలో ఉండదు, తినదు నిద్రపోదు. ఏమిటో చెప్పవే సింగి.
అట్లా అడగవే తల్లి చెబుతాను. ఒంటిలో పుట్టిన నలత గురించి అడుగుతున్నావిటే, మనసులో పుట్టిన మమత గురించి అడుగుతున్నావిటే. వట్టు మమతేనే చిన్నమ్మి, మమతేనే.
మమత ఏమిటే మమత?
ఇది కోవికోన వివరముగా చెప్పెద, జరిగేది అంతా ముందుగా చెప్పెద. వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పుట్టిన ప్రేమ జబ్బు. శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసునప్పుడే దోచినాడు. ఆరడుగుల అందమైన వాడు ముల్లోకాలకు నారాయణుడే నీతో పరిణయమే కోరినాడు. రాలుగాయి పిల్ల, నువ్వు రాళ్లతో కొట్టించి పంపినావు, నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలచుచూ ఉన్నాడు. ఆది దేవుడు అతడే కాదా, శ్రీనివాసునిగా వచ్చినాడు. నీ దిగులంతా తీరిపోవు, నీకు దైవ బలమున్నది. నరులడ్డు పడితే నీకేమి కాదు నీ మనువు. ఓయమ్మా, మారు మాటలు అడగ మనం ఒప్పుకోవే.
ఏమిటే నీవనేది? ఎవరో దారిన పోయేవానికి ఇచ్చి పెళ్లి చేయమంటావా? గుడిసెకు గోపురానికి ముడి పెడతావా? చాలు చాలు, నీ వెళ్ళు.
కళ్ళెర్ర చేసి కస్సు బుస్సు అన్న కాగళ్ళ కార్యాలు కాకుండా పోవే తల్లి. నీ నలుసు కోరిక తప్పక నెరవేరుతాది. నీ బిడ్డ వరించేవాడు దారిన పోయేవాడు కాదే తల్లి, దొరలకే దొరవాడు, దొరకని వాడు ముల్లోకాలకు నారాయణుడే తల్లి. ఈ వాక్కు నాది కాదే తల్లి, ఈ వాక్కు అమ్మ పలికిస్తుంది. మీకంతా శుభమే జరుగు, మీకంతా శుభమే జరుగు. ఆకాశరాజుదే జన్మమే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాకు తప్పదు ఎప్పుడు. ఇప్పుడు ఒక సత్యము చెబుతా వినుడి. ఇచటకు ఇంకొక గడియ తదుపరి యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చటలాడెదరు. అరమర లేక సరియే అనుడి, అరమర లేక సరియే అనుడి. మీ పెండ్లి అయిన తదుపరి మరలా వచ్చేదా, నాకు ఒక పట్టు చీర ఒక పట్టు రవిక పెట్టించవే తల్లి, పోయవచ్చదనే తల్లి.
అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిని వెడలేనుగా అంటూ.